హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు కొన్ని రోజుల క్రితం పులివెందులలో జడ్పిటిసి ఉప ఎన్నిక అయితే జరిగిందనమాట. అయితే ఈ ఉప ఎన్నిక జరిగిన తీరుపై కొంతమంది జాతీయ ఎస్సీ కమిషన్కి అప్రోచ్ అయ్యారు, ముఖ్యంగా దళిత వర్గాల నేతలు. ఎందుకు వీళ్ళు అప్రోచ్ అయ్యారు అంటే, మనం చూసుకున్నట్లయితే చాలామంది ఏదైతే పులివెందుల్లో జడ్పిటిసి ఎన్నిక జరిగినప్పుడు చాలామంది ఓటు హక్కు వినియోగించుకోలేదు. కొంతమంది పక్క నియోజకవర్గాల నుంచి ఫేక్ ఓటర్లు వచ్చారు, అసలైన ఓటర్లేమో ఓటు హక్కు వినియోగించుకోలే. అందులో దళితులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అయితే ఇలాంటి సందర్భంలో వాళ్ళ ఓటు హక్కుకు భంగం కలిగింది, అంటే వాళ్ళ హక్కుని వేరే వాళ్ళు వినియోగించుకున్నారు. రాజ్యాంగ పరంగా దళితులకి ఇచ్చిన హక్కు అనేది ఉల్లంఘన జరిగిందనమాట. అయితే దీని మీద కొంతమంది పులివెందులకు సంబంధించిన దళిత వర్గాలకు సంబంధించిన నేతలు జాతీయ ఎస్సీ కమిషన్కి అప్రోచ్ అయ్యారు. మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని మేము మా పులివెందుల నియోజకవర్గంలో ఉపయోగించుకోలేకపోయినాం, ఇది ఒక రకంగా మమ్మల్ని ఇబ్బంది పరిచినట్టు, మా యొక్క హక్కుని, చట్టబద్ధ హక్కుని వీళ్ళు ఉల్లంఘించారు కాబట్టి వెంటనే చర్యలు తీసుకోండి అన్నట్లుగా కొంతమంది వ్యక్తులు జాతీయ ఎస్సీ కమిషన్కి అప్రోచ్ అయ్యారు అనమాట. అయితే వీళ్ళ వాదనలతో ఏకీభవించిన జాతీయ ఎస్సీ కమిషన్ రీసెంట్గా కడప జిల్లా కలెక్టర్కి నోటీసులు ఇచ్చిందనమాట. ఎందుకు అంటే మన ప్రజాస్వామ్యంలో దళితులే కాదు ఎవరైనా కానీ ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది వాళ్ళ హక్కు. కానీ ఆ రోజు మనం చూసినాం పులివెందుల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, పోలీసులే అయితే ఓటర్లని పోలింగ్ స్టేషన్కి వెళ్ళకుండా అడ్డుకోవడం, చాలామంది ఇంకా మనం చెప్పాల్సిన ఫోటోలు ఐడి అవన్నీ బయటకు వచ్చినాయి, మనం వాటి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కడ ప్రజాస్వామ్యం కూని అయిందని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇలాంటి సందర్భంలో వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన కలెక్టర్, ఇప్పుడు కలెక్టర్ అనే వ్యక్తి ఆ జిల్లాలో ప్రథమ వ్యక్తి, అంటే ఆ యంత్రాంగం మొత్తం కలెక్టర్ చేతిలో ఉంటుంది. అలాంటి కలెక్టర్ వాళ్ళకి ఎందుకు రక్షణ కల్పించలేదు, మీరు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారు అన్నట్లుగా అయితే జాతీయ ఎస్సీ కమిషన్ ఆయనకి నోటీసులు ఇచ్చినట్లయితే మనకైతే తెలుస్తూ ఉందన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.